ఈరోజు గాంధీ భవన్లో నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి ఇక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జీలు కానీ state general secretaries, state vice president సెక్రటరీస్తో పాటు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ముప్పై జిల్లాల డిస్ట్రిక్ట్ పాల్గొనడం జరిగింది. దాంట్లో మా ముఖ్య ఎజెండాలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమందరం కలిసి కూడా డిసైడ్ చేసుకుంది ఏంటంటే, రానున్న ఎన్నికలలో ఈ మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఖచ్చితంగా అందరం కూడా డోర్ టు డోర్ ఎలాగైతే గతంలో జూబ్లీ హిల్స్ కానీ కంటోన్మెంట్లో మేమందరం కలిసి ప్రచారం చేసి గెలిపించామో అదే విధంగా మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్లో కూడా గెలిపించాలని చెప్పి తీర్మానం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రాహుల్ గాంధీ గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి Indian Youth Congress national office bearers ఈ ప్రోగ్రామ్ని మేము లాంచ్ చేయడం జరిగింది తెలంగాణలో. రాజ్యాంగ పరిరక్షణ కోసం ఏదైతే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో తిరుగుతూ రాజ్యాంగాన్ని ఎలా తీసేయాలని చెప్పి, రాజ్యాంగాన్ని ఎలా మార్చేయాలని చెప్పి మోడీ మరియు అమిత్ షా ప్రయత్నిస్తారో వాళ్ళని ఎండగట్టే విధంగా రాజ్యాంగాన్ని కాపాడుతూ పరిరక్షిస్తూ ఎన్ఓబీస్ని ఎంకరేజ్ చేస్తూ అదే ప్రోగ్రాంలో చాలామంది దేశంలో ఎవరైనా సామాన్యుడు ముప్పై ఐదేళ్ల లోపు ఎవరైనా కూడా ఎన్ఓబి ప్రోగ్రాంలో ఎన్రోల్ అయ్యి రాహుల్ గాంధీతో పాటు ఈ పోరాటంలో పాల్గొనొచ్చు. చాలామంది యువకులు ఇంట్లో ఎటు ఎవరితో పోరాటం చేయాలి, ఎలా పోరాటం చేయాలి, సరైన ప్లాట్ఫామ్ లేకుండా రాజకీయాలు భ్రష్టు పట్టిపోతున్నాయి, రాజ్యాంగాన్ని తీసేస్తున్నారని చెప్పి వాళ్ళు ఏం చేయాలో ఎలా చేయాలో డైరెక్షన్ లేని వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. దీంతో పాటు మంచి మంచి ట్రైనింగ్ క్యాంప్స్తో ఈ ఎన్ఓబి ప్రోగ్రాంలో ఎన్నో ఎన్రోల్ అయిన వాళ్ళకు ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి పొలిటికల్ కెరీర్ కానీ గ్రోత్ కానీ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. తెలంగాణ యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.